Welcome to Teachers Academy. నేను మీ current affairs and Ramu sir. అయితే ఈరోజు మన CURRENT AFFAIRS భాగంగా twenty twenty four current affairs భాగంగా మనకి ఒక్క మార్కు వచ్చే గ్యారంటీ ఛాన్స్ ఉంది. బట్ ఆ టాపికే లోక్పాల్. రీసెంట్గా లోక్పాల్ లోక్పాల్కి చైర్మన్గా లోక్పాల్కి చైర్మన్ అండ్ సభ్యులు అంటే మెంబర్స్ని మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రపతి నియమించారు. అంటే భారత ప్రధాని అనుమతి మేరకు రాష్ట్రపతి సభ్యులు నియమిస్తారు. అసలు లోక్పాల్ అంటే ఏంటి, ఈ లోక్పాల్ సభ్యులు ఎంతమంది వరకు ఉండొచ్చు, వారి యొక్క పదవి కాలం ఎంత, ఫస్ట్ లోక్పాల్ ఎవరు అండ్ ప్రజెంట్ లోక్పాల్కి ఎవరు వచ్చారు, వారికి సభ్యులు ఏంటి, మెంబర్షిప్ ఏంటి, ఇవన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. రానున్న పోటీ పరీక్షలో తప్పనిసరిగా లోక్పాల్ నుంచి ఒక మార్క్ గ్యారెంటీగా వస్తుంది, గుర్తుపెట్టుకో. లోక్పాల్ లోక్పాల్ చైర్మన్ అండ్ సభ్యులు నియామకం ట్వంటీ ట్వంటీ ఫోర్ రీసెంట్గా రాష్ట్రపతి నియమించారు లోక్పాల్. అసలు లోక్పాల్ అనే వ్యవస్థ మనకి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ టైంలోనే ఉన్నది ఉండేది లోక్పాల్. అప్పుడు అంటే సిక్స్టీ ఎయిట్ టైంలో లోక్పాల్ తీసుకురావాలనుకున్నాం. అంటే నైన్టీన్ సెవెంటీ టైంలో లోక్సభ అప్పుడు వీగిపోవడం వల్ల, లోక్సభ రద్దు అయిపోవడం వల్ల అప్పుడు అది క్యాన్సిల్ అయిపోయింది. దాని తర్వాత రెండు వేల పది సమయంలో లోక్పాల్ని తీసుకురావాలనే ఉద్దేశంతో లోక్పాల్ చట్టం అనేది రెండు వేల పదమూడులో వచ్చిన లోక్పాల్ యాక్ట్ లోక్పాల్ యాక్ట్ వచ్చింది రెండు వేల పదమూడు అని గుర్తుపెట్టుకుందాం. యాక్ట్ లోక్సభ చైర్మన్ యొక్క పదవి కాలము ఎంత ఉంటుందంటే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ లేదా సెవెంటీ ఇయర్స్ వరకు. వారి యొక్క పదవి కాలం సెవెంటీ ఇయర్స్ వచ్చినంత వరకు, వారి యొక్క వయసు సెవెంటీ ఇయర్స్ వరకు ఉంటుందమ్మా. దీంట్లో లోక్పాల్కి లోక్పాల్కి చైర్మన్ ఒక చైర్మన్ ప్లస్ ఎనిమిది సభ్యుల వరకు, ఎయిట్ మెంబర్స్గా వరకు ఉండవచ్చు, గరిష్టంగా ఎయిట్ మెంబర్స్ వరకు ఉండవచ్చు. లోక్పాల్ అంటే రక్షకుడు లేదా స్నేహితుడు. లోక్పాల్ అంటే రక్షకుడు మరియు స్నేహితుడిగా పిలుస్తారు. లోక్పాల్ లోకాయుక్త బిల్, లోకాయుక్త చట్టము, ఇదేనా లోక్పాల్ గురించి మనం మాట్లాడుకుంటే రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు డిసెంబర్ ఎయిటీన్న డిసెంబర్ ఎయిటీన్న లోకాయుక్త చట్టం అనేది లేదా లోక్పాల్ యాక్ట్ అనేది వచ్చింది రెండు వేల పదమూడు. Very very important. అసలు రెండు వేల పదిలో లోక్పాల్ బిల్లును లోక్పాల్ బిల్లును అన్నా హజారే అన్నా హజారే నేతృత్వంలో లోక్పాల్ చట్టాన్ని తీసుకురాబోతున్నామని అన్నా హజారే నేతృత్వంలో దీన్ని రెండు వేల పదిలో ప్రకటించారు. ఇది రెండు వేల పదమూడు అక్టోబర్లో రెండు వేల పదమూడు అక్టోబర్లో లేదా రెండు వేల పదమూడు ఓకేనా రెండు వేల పదమూడు డిసెంబర్ రెండు వేల పదమూడులో ఈ యాక్ట్ వచ్చింది. ఈ యాక్ట్ అంటే చట్టము. రెండు వేల పదమూడులో ఈ యాక్ట్ అనేది వచ్చింది. ఏంటి? లోక్పాల్.
రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటిన లోక్పాల్ బిల్లు లేదా లోక్పాల్కి లోకాయుక్త చట్టానికి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తుంది. రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తుంది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గెజిట్ అంటే ప్రెసిడెంట్ సైన్ జరిగింది, రాష్ట్రపతి ఆమోదం జరిగింది రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి. రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి అని గుర్తుపెట్టుకోవాలి. ఇది అమల్లోకి వచ్చింది రెండు వేల పద్నాలుగు జనవరిలోనే అమల్లోకి వచ్చింది. ఆ సమయంలోనే అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చింది కూడా రెండు వేల పద్నాలుగు జనవరి. అయితే రెండు వేల పద్నాలుగు అమల్లోకి వచ్చింది, కానీ అప్పటి వరకు రెండు వేల పద్నాలుగు నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు లోక్పాల్ బిల్లుకి లోక్పాల్కి చైర్మన్గా ఎవరు నియమించలేదు. పాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో లోక్పాల్ బిల్లు లేదా లోకాయుక్త చట్టానికి పాస్ట్ చైర్మన్గా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది పినాకి చంద్రఘోష్. పినాకి చంద్రఘోష్ పినాకి చంద్రఘోష్ అనే వ్యక్తి లోక్పాల్ బిల్లుకి లోక్పాల్కి పాస్ట్ చైర్మన్గా వచ్చారని గుర్తుపెట్టుకోవాలి. ఈ లోక్పాల్ ఏం చేస్తున్నారంటే జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో అవినీతి నిరోధక అవినీతి నిరోధక లేదా అవినీతి ఆరోపణలు ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా చేస్తూ ఉంటే అవినీతిని అరికట్టడానికి లోక్పాల్ అనేది సహాయపడుతుందని గుర్తుపెట్టుకోవాలి. అవినీతి నిరోధక లేదా అవినీతి ఆరోపణలు వెలుగు తీస్తుంది వెలుగులోకి తీస్తుంది ఎవరు? లోక్పాల్. ఓకేనా? లోక్పాల్ చైర్మన్ సుప్రీంకోర్టు జడ్జిగా గతంలో పనిచేసిన వ్యక్తి రీసెంట్గా వచ్చాడమ్మా. చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ వన్ అయిపోయాడు. ఇప్పుడు రెండవ లోక్పాల్గా రెండవ లోక్పాల్ చైర్మన్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నియమించిన వ్యక్తినే ఎవరంటే అజయ్ మాణిక్ రావు ఖాన్విల్కర్. అజయ్ మాణిక్ రావు ఖాన్విల్కర్ ఖాన్విల్వర్. ఓకేనా? కానిల్వర్ కానిల్వర్ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పుడు సెకండ్ పా అండ్ సెకండ్ లోక్పాల్ చైర్మన్గా వచ్చారు కదా, దీంట్లో సభ్యులు మెంబర్షిప్గా రాష్ట్రపతి కూడా నియమించారు. వారు ఎవరో చూద్దామా. First one justice Lingappa Narayana Swamy. Justice Lingappa Narayana Swamy. Second person Sanjay Yadav Sanjay Yadav Sanjay Yadav. And third person justice Rituraj Awasthi. Justice Rituraj Awasthi. Fourth person Sushil Chandra Sushil Chandra. Fifth person Pankaj Kumar Pankaj Kumar. Sixth person Ajay Tirkey Ajay Tirkey. ఇది మనకి రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన లోక్పాల్ బిల్లు, లోక్పాల్ చైర్మన్, లోక్పాల్ యొక్క సభ్యులు గుర్తుపెట్టుకోవాలి. చైర్మన్ ఎవరున్నారు? అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్, జస్టిస్ లింగస్వామి నారాయణ స్వామి, సంజయ్ యాదవ్, జస్టిస్ రీతురాజ్ అవస్థి, సుశీల్ చంద్ర, పంకాజ్ కుమార్, అజయ్ తర్కి. ఓకేనా? All the best.